మంగళవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ రఘునాథపాలెం మండలం చింతగుర్తి గ్రామంలో రామారావు సాగు చేస్తున్న ఆయిల్ పామ్ తోటలోని పరిశీలించారు. నారుమడి గట్టు మీద కూర్చుని రైతులతో కలిసి ముచ్చటించారు. ఖమ్మం జిల్లాలో లాభదాయక ఆయిల్ పామ్ పంటను అధిక సంఖ్యలో రైతులు సాగు చేయాలని ఆ దిశగా జిల్లా యంత్రాంగం చిత్తశుద్ధితో కృషి చేస్తుందని తెలిపారు. గ్రామంలో ఉన్న రెవెన్యూ సమస్య వివరాలు తెలుసుకున్న కలెక్టర్ వాటి పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. సాదా బైనామా దరఖాస్తులకు ప్రభుత్వం నుంచి వచ్చే పరిష్కారం మేరకు జిల్లాలో చర్యలు చేపడతామని కలెక్టర్ అన్నారు.
నెలకు సార్ 350 కేజీలు.
350 ఉంటుందా వేడికి?
ఏముండదు సార్, వాటర్ పెడుతూ ఉంటాం సార్.
కంటిన్యూస్గా
సమ్మర్లో కొద్దిగా ఎక్కువ వాటర్ ఇవ్వాలి సార్.
కంటిన్యూస్గా నెలకి ఒక
డిసెంబర్ టు మార్చ్ వరకు కొంచెం ఆఫ్ సీజన్ ఉంటుంది, తక్కువ ఈల్డింగ్ వస్తుంది సార్.
ఎంత వస్తుంది తక్కువ అంటే?
ఇంత మనం 15 డేస్కి ఒకసారి కట్ చేసేది ఇప్పుడు 1 మంత్కి ఒకసారి కట్ చేసేది.
అంటే కట్టింగ్ అంటే ఆ బంచ్ ఏ
Is good, it will convert to female sir.
అంటే fertiliser మేలు ఉండిపోతుంది అది.
Otherwise
నీళ్ళు
వాటర్ డెఫిషియన్సీ ఉంటే మటుకి అన్నీ ఇట్లా అవుతాయి సార్.
అంటే ఏం చేయాలి మనం?
మనకు ఫెర్టిలైజర్ టైం
అక్కడ మీకు వచ్చినప్పుడు యావరేజ్ ఆయిల్ కంటెంట్ ఎంత ఉందండి? ఇప్పుడు మీరు 10 టన్స్ ఇక్కడ నుంచి రామ పండిస్తారు, వాడికి 24 వచ్చినా వాడికి 16 వచ్చినా ఇద్దరికి సమానంగానే రేట్ ఇస్తాం కదా.
సార్. అవును సార్.
ఓఈఆర్ సరిగ్గా ఉంటే గెలబరు అప్లికేషన్ బట్టి తెలుస్తుంది సార్.
ఇది ఏం స్పేసింగ్ ఇది?
వీటిలోనే చిన్న పురుగు వస్తుంది సార్. దానికి మనం ట్రాప్స్ ఒకటి ఫెర్మోన్ ట్రాప్స్.
మనకి కోతులు బెడద ఎక్కువైంది బాగా, ఇంకా పండించే పరిస్థితి లేదు.
ఏం కోతులు లేదు.
అండి.
125.
వాటర్ బయటకు వచ్చేసరికి ₹1,00,000 అవుతుంది సార్.
₹1,00,000 ఒక బోర్కి.
ఇప్పుడు
అవి గ్యారంటీ కూడా లేదు. 50,000.
అక్కడ
మన దగ్గర అంతా అక్కడ రావాలి, అలొకేషన్ ఉంటుంది, స్టేట్ స్టేట్ అలొకేషన్ ఉంటుంది, ఇంకా సబ్సిడీలో తీసుకోవడమే.
సబ్సిడీ అయిపోయింది.
వాళ్ళు సర్వీస్ ప్రొవైడ్ చేస్తే బెటర్. మషిన్ అంతా వాళ్ళు రిపేర్
అవును, మేమే సర్వీస్ చేస్తాం.
సార్.
చూసుకుని
ఊరిని యూనిట్కి చేసుకొని
అందరికీ ఇప్పుడు ఫార్మింగ్ చేసే అందరికీ.
సబ్సిడీ కాదండి, ఆ యంత్రం కొనడానికి. ఆ యంత్రం మనం పర్సనల్గా కొనడం కాదు, 10 మంది కొంటే కంటిన్యూస్గా యూజ్లో ఉంటుంది.
ఎవరికి వాళ్ళు ఎదుర్కోవాలా,
అదే అంటున్నా.
అందుకే సార్ మా ద్వారా సర్వీస్
అది మూల పడిపోద్ది.
50,000 అన్నారు, అదొకటి కదా అటాచ్మెంట్.
50,000 కదా సార్.
అవును సార్, అటాచ్మెంట్
అటాచ్మెంట్
50,000 కదా,
65,000 సార్.
65 నుంచి
65,000.
అవును సార్. అయితే ఇప్పుడు
70,000 కృష్ణ సార్.
రామకృష్ణ గారు మీ ఎవరైనా ఒకటి పెట్టండి, ఆరేకొడితే వెళ్ళి ఒక భూమి ఎతుకుతారు.
అవును సార్, అవును సార్, అవును సార్.
అర ఎకరమే కదా, 20 గుంటలు కావాలి మనకి, పెద్ద కష్టం ఉండదు.
ఈ చందు ఇక్కడే ఉంటాడు సార్, మనం చూస్తాం
చెప్పాను సార్, ఆల్రెడీ సార్ని కలిసాను సార్ నేను.
చూస్తారు సరే, తనది అవసరం ఉంటే లాస్ట్, మాది ఉంటే ఫస్ట్ తీసుకోండి.
సార్.
అలాగే
అక్కడ పెట్టేస్తే అవి చాలా యూజ్లో లేవు క్రీడా ప్రాంగణాలు.
గ్రీన్ బెల్ట్ ఇచ్చింది పనికొస్తుంది. గ్రీన్ అవి ఉన్నాయి, అవి ఉన్నాయి సార్. దాన్ని సబ్ స్టేషన్ పెడతాను.
కావాలంటే సెంటర్ ప్రకారం you will come and inform them, సరేనా?
ఇంకోటి ఉంది ఇక్కడ
ఓకే.
సార్.
ఇంకా
మాది వెంకటాపురం సొసైటీ సార్ మాది. అయితే మేజర్గా ఎక్కువ
మీరేమైనా ఇది ఆలోచించారా? వేయవచ్చు, రేటు కూడా మంచిది, అమ్మేటప్పుడు మీ సెంటర్ కూడా మీకు ఉంటుంది, 10 మంది కలిసి పెట్టుకుంటే.
అయితే అయితే ఒకటి ఏంటంటే సార్, నా సొసైటీ సార్.
దారులు ఒకటి ప్యాక్స్, రెండోది ఎఫ్పిఓ. ఎఫ్పిఓ గురించి ఎవరున్నారు మీరు రాసుకొని చూడండి. ఎఫ్పిఓ పాసిబుల్. అది ఎఫ్పిఓ ఏంటంటే ఫార్మర్ కంపెనీ, అది మీరు రిజిస్టర్ అవుతారు. ఆ ఫార్మర్ కంపెనీకి మేము సప్లై చేయడం చాలా ఈజీ.
అదేలేండి, మన
ఇండివిజువల్స్కి ఇవ్వలేం కదనే, కోఆపరేటివ్ అయినా ఇస్తాం, ప్రైవేట్ వాళ్ళకైనా ఇస్తాం. అది మీరు ఫార్మర్ కంపెనీ ఉందనుకోండి, 300 రైతులు ఉన్నారు, ఈ 300 రైతుకి ఇంత ఎరువుని కేటాయించడం వల్ల మీకు ఫస్ట్ ప్రయారిటీ వస్తుంది.
మరి ఒక తయారు చేయొచ్చు ఒక టీం.
డంప్ కూడా మీకు ఇక్కడే, మీరు ఎక్కడ జాగా చూస్తే ఆ జాగా దగ్గరే డంప్ చేస్తాం.
మంచిదే అది.
ఇప్పుడు మందుకట్లు ఈ కొట్టు పెట్టారు చూడు పురుషోత్తం వాళ్ళు, దాన్ని.